Hi friends, welcome back to my channel. So summer వచ్చేసింది కదా, సో మనకి ఏదో ఒకటి తాగాలనిపిస్తుంది. డైలీ ఒక జ్యూస్ లాంటిది ఏదైనా ఒకటి తాగాలనిపిస్తుంది. ఈ వాటర్తో మనకు అస్సలు సాటిస్ఫాక్షన్ ఉండదు. ఏదైనా జ్యూస్ తాగే వరకు మనకు అస్సలు సాటిస్ఫాక్షన్ రాదు. సో అలాంటి వాళ్ళ కోసం నేను తెచ్చేసాను ఒక మంచి బ్యూటిఫుల్ జ్యూస్. ఈ డ్రింక్ అయితే చాలా బాగుంటుంది అండ్ చేసుకోవడం ఇట్లా చాలా సింపుల్. మనకి ఎక్కువ ఇంగ్రీడియంట్స్ ఇట్లా అవసరం లేదు, ఎవరైనా కూడా ఈజీగా చేసేసుకోవచ్చు. చిన్న పిల్లలు బి ఇది చేసేసుకోవచ్చు అనమాట. సో ఇంకెందుకు లేట్, మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. సో అంతకంటే ముందు ఇది చూస్తుంటే మీకు నోరు ఊరుతుందా? మన ఛానల్ని వెళ్తా ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. సో రెసిపీలోకి వెళ్ళిపోదాం పదండి. సో ఫ్రెండ్స్, ముందుగా మనం one tablespoon chia seeds తీసుకోవాలి. ఇవి ఏ షాప్లోనే దొరుకుతాయి. ఒకవేళ మీకు షాప్లో దొరకకుంటే ఏ సూపర్ మార్కెట్లో అయినా ఉంటాయి. సో ఇవి కనుక మీకు దొరకకుంటే సబ్జా సీడ్స్ అనేవి అయితే ఎక్కడైనా దొరుకుతాయి. సో వన్ టేబుల్ స్పూన్ తీసుకొని దీంట్లో కొంచెం వాటర్ వేసుకొని ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ వీటిని వాటర్లో మంచిగా నాననివ్వాలి. స్పూన్తో ఇట్లా ఒక టూ త్రీ టైమ్స్ మంచిగా కలిపేసుకొని అవి వాటర్లో మునిగేంత వరకు కలిపేసుకుంటే సరిపోతుంది. సో చూసారు కదా, ఇట్లా మంచిగా నానిపోయి ఉబ్బిపోతాయి అనమాట. ఒక ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత అవి మంచిగా కనిపిస్తాయి అనమాట. సో తర్వాత మనకి కావాల్సింది పుదీనా. మేమైతే ఇక్కడ మా ఇంటి ముందు ఇట్లా మంచిగా పెంచుకుంటాం అనమాట పుదీనాని. చాలా ఫ్రెష్గా అనిపిస్తుంది. మేము ఎప్పుడు కావాలంటే అప్పుడు తెంపుకొని కర్రీలో వేసేసుకుంటాం. సో మీ దగ్గర ఫ్రెష్ పుదీనా లేకుంటే షాప్లో నుంచి కొనుక్కొచ్చుకోండి. సో మీ ఇంట్లో ప్లేస్ ఉంటే కొంచెం మీరు ఇట్లా పెంచుకోవచ్చు. ఒక ఏరు పెడితే చాలు, చుట్టూ అదే వచ్చేస్తుంది. స్మెల్ అయితే చాలా బాగుంటుంది. కర్రీస్లో వేస్తే చాలా టేస్టీగా ఉంటాయి. సో మనం ఇట్లా పుదీనా తీసుకొని ఒక గ్లాస్ తీసుకోవాలి. ఇదే గ్లాస్ అని కాదు, మీ దగ్గర ఉన్న గ్లాస్ తీసుకోవచ్చు. సో దీనికి ఎక్కువ ఇంగ్రీడియంట్స్ ఇట్లా అవసరం లేదు అండ్ చాలా ఈజీగా, చాలా ఫాస్ట్గా అండ్ టేస్టీగా ఇట్లా ఉంటుంది. సో డెఫినెట్గా ట్రై చేయండి. బాగాలేకుంటే మాత్రం నాకు ఖచ్చితంగా కామెంట్ చేయండి. సో దీనికోసం ఫస్ట్ మనము నిమ్మకాయ ఉంటుంది కదా, ఒక పెద్ద సైజ్ నిమ్మకాయని తీసుకొని ఇట్లా వీడియోలో చూపించినట్టుగా చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకొని దాంట్లో వేసుకోవాలి. తర్వాత మంచిగా కడిగి పెట్టుకున్న పుదీనాని ఒక కొంచెం తీసుకొని దాంట్లో వేసుకోవాలి. ఈ గ్లాస్లో వేసేసి మనం చిన్న రోల్లో ఎల్లిపాయలు దంచుతాం కదా, సో అట్లాంటిది నేను ఇక్కడ యూస్ చేస్తున్నాను. మీ దగ్గర అది లేకుంటే స్పూన్తో అయినా సరే, లేకపోతే ఏదైనా రౌండ్ షేప్తో ఉన్న దాంతో నైఫ్ బ్యాక్ సైడ్ ఇట్లా కొంచెం రౌండ్గా ఉంటుంది కదా, అట్లాంటిదైనా సరే ఇట్లా దాన్ని తీసుకొని వీడియోలో చూపిస్తున్నట్టుగా ప్రెస్ చేయాలి. ఆ పుదీనా అండ్ నిమ్మకాయ బాగా ప్రెస్ అయిపోవాలి. మనం చాలా గట్టిగా ప్రెస్ చేయాలి. ఆ జ్యూస్, దాంట్లో ఉన్న జ్యూస్ అంతా బయటికి రావాలన్నమాట. అండ్ పుదీనా ఇట్లా కొంచెం క్రష్ అవ్వాలి, మంచిగా మెత్తగా అయిపోవాలి, నలిగిపోవాలన్నమాట. సో ఇట్లా మంచిగా నలిగిపోయిన తర్వాత చూపిస్తాను చూడండి. సో కొంచెం జ్యూస్ వెళ్ళింది కదా, సో మనకు అది సరిపోతుంది, చాలు. మీకు పుల్లగా ఎక్కువ కావాలనుకుంటే ఇంకొక నిమ్మకాయని అలా పీసెస్ లాగా కట్ చేసుకొని వేసుకోవచ్చు. సో దీంట్లోకి మనం ఒక టేబుల్ స్పూన్ నిండా షుగర్ యాడ్ చేసుకోవాలి, half tablespoon salt add చేసుకోవాలి. మీకు కొంచెం షుగర్ ఎక్కువ కావాలనుకుంటే ఇంకొక టేబుల్ స్పూన్ యాడ్ చేసుకోవచ్చు. షుగర్ యాడ్ చేస్తే మాత్రం సాల్ట్ ఇట్లా కంపల్సరీగా యాడ్ చేయాలి. దాంట్లోకి నేను ఒక చిన్న అంటే లుక్ బాగుంటుందని రౌండ్గా కట్ చేసి లెమన్ వేసాను. దీంట్లోనే చియా సీడ్స్ వేసాను. మళ్ళీ దీంట్లో కొంచెం పుదీనా వేస్తున్నాను. దీంట్లోకి వాటర్ యాడ్ చేయాలి, అంతే. చాలా సింపుల్. చూసారు కదా అసలు ఎంత సింపుల్గా ఉందో. సో ఇంకెందుకు లేట్, మీరు ఇట్లా ట్రై చేయండి. ఫైవ్ అంటే ఫైవ్ మినిట్స్ ఇట్లా పట్టదు ఇది చేసుకోవడానికి, చాలా సింపుల్గా ఉంది కదా. సో చూస్తుంటే నాకైతే నోరూరిపోతుంది. ఇది నేను నిన్న తీసిన వీడియో, నేను ఇవాళ ఇట్లా చేసుకొని తాగేస్తాను అనమాట. టేస్ట్ అయితే చాలా చాలా బాగుండే. మీరు ఇట్లా డెఫినెట్ అంటే డెఫినెట్గా ట్రై చేయండి. చాలా సింపుల్ రెసిపీ కదా. సో దీన్ని కొంచెం దీన్ని ఇట్లా గార్నిష్ చేస్తున్నాను, మీరు చూడ్డానికి బాగుండాలని. సో మీరు ఇట్లా ఇట్లా గార్నిష్ చేసుకున్నారంటే ఇంకొంచెం ఎక్కువ తాగాలనిపిస్తుంది. ఈ సమ్మర్లో ఇలాంటి డ్రింక్స్ ప్రిఫర్ చేయండి. ఎక్కువ ఎక్కువ కాస్ట్ పెట్టి పాల జ్యూసులు, ఆ జ్యూసులు, ఈ జ్యూసులు కాకుండా ఇలాంటి సింపుల్ సింపుల్ డ్రింక్స్తోని మన హెల్త్ అనేది చాలా బాగుంటుంది, చాలా హెల్తీగా ఉంటాం మనం. సో ఈ చియా సీడ్స్ అనేవి మన బాడీలో చాలా హెల్త్ బెనిఫిట్స్ ఇస్తుందన్నమాట. సో మీరు డెఫినెట్గా ట్రై అంటే ట్రై చేయండి. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ అండ్ నా ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మనకి టూ థౌజండ్ ఫార్ సబ్స్క్రైబర్స్ అయితే వచ్చారు కానీ మనకి వాచ్ టైం రావట్లేదు. సో ప్లీజ్ నా వీడియోని కొంచెం లైక్ చేశారంటే ఇంకొంతమందికి రికమెండ్ అవుతుంది. Okay friends, thanks for watching. Bye bye.